Hi friends, welcome to my channel. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ స్థలాలు లేదా కొత్తగా కట్టించుకున్న ఇండ్లు అమ్మకానికి ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. మన భూపాలపల్లి బాలాజీ వెంచర్లో ఈ ఇండ్లు అయితే అమ్మకానికి ఉన్నాయి. G+1 ఇల్లు అండి ఇది. కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నది. 183 గజాలలో ఇల్లు కట్టడం జరుగుతున్నది. బోర్ వేయించారు. ఆ రెండు ఇండ్లకైతే బోర్ వేయించారు. ఇండ్లు కొత్త కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నది. ఎవరికైనా మన భూపాలపల్లి వాసులు కానీ ఎవరికైనా కావాలనుకునే వారు మాత్రం మన బాలాజీ వెంచర్లో మాంటిసోరీ స్కూల్ వెనకాల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి చూసుకొని అయితే ఓనర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా చూసుకొని వచ్చి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు కొందరికి ఇలా కట్టించుకోవాలనే గోల్ ఉంటుంది కదండి. మనం ఇప్పుడు తక్కువ ఇండ్ల రేటు కానీ మన భూముల రేటు కూడా చాలా తక్కువగా పడిపోయాయి. కాబట్టి తొందర తొందరగా మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి వచ్చి కొనుక్కుంటే చాలా బాగుంటుంది. ఇండ్లు అయితే కొత్త కన్స్ట్రక్షను కాబట్టి చూసి వచ్చి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, దర్వాజా కూడా లేపారు. కన్స్ట్రక్షన్ మాత్రం స్టార్టింగ్లో ఉన్నది ఫ్రెండ్స్. రెండు బోర్లు అయితే కొత్త బోర్లు కూడా వేయించారు. వాటర్ కూడా మంచిగానే పడ్డాయి. 100 ఫీట్లలో పడ్డాయండి. వాటర్ మీదనే ఉన్నాయి. కాబట్టి ఇవి వచ్చి చూసుకొని తీసుకోగలరు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకునేవారు మాకు కాంటాక్ట్ కాండి. వీడియో చివరి దాకా చూసి మాకు కాల్ చేయండి. రోడ్లు, కరెంట్ పోల్లు అవి అన్నీ కన్స్ట్రక్షన్ అయితే జరిగి ఉన్నాయి.